అబ్బాయి ఉప్మా అయింది పెట్టుకోండి.
ఏది? దెంగేర్ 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 దెంగేర్. ఏ శ్రీను ఇక్కడే సరేనండి. పిల్లలు అయితే చూడు ఎంత డ్యాన్సులు దోతున్నా దొక్క ఐసా. ఇంక రండి, బయటకు రండి.
అయ్యో నువ్వు వదిలే, నువ్వు రా.
అట్లా సరేనండి. బాబా అయితే ఇప్పుడు దాకా ఎండకి బ్యానర్ కట్టేసి లేక సాలిపోయి మంచినీళ్ళు అవుతున్నాడు ఫ్రెండ్స్. ఇంకా అంకుల్ వాళ్ళు వచ్చేసి వంట మాస్టర్లు అండి. పప్పు అన్నాలు చూపించాం కదా, చాలా టేస్టీగా చేస్తారు. కొత్తిమీర కట్ చేస్తుంది ఆంటీ.
హలో, 15వ తారీఖేగా?
ఇవేమో సాంబార్కి పచ్చని పప్పు ఉడకబెడుతున్నారు.
సరే సరే.
ఇంకా అన్ని పలావ్ దినుసులోకి కర్రీస్లోకి కావాల్సిన మసాలా దినుసులు మొత్తం,
మానపల్లి అబ్బాయి బండి, నేనేమో ఏడు వైకల్లో చేస్తున్నా.
టమాటాలు ఉల్లిపాయలు కూడా మొత్తం సిక్కు తీసేసుకున్నారు.
పెళ్ళి మాట్లాడు, వినపడాలి. నలుక్క మీ మరిది నలుకెళ్తుందంట.
ఎక్కడ ఆడంట.
ఆడికి అద్దులే. టిఫిన్ తెప్పిరా.
కొయ్యండి గబగబా.
అలాగే మేడం.
ఇప్పుడు దాకా గోష
అలాగే అలాగే.
ట్రైనింగ్ ఇస్తున్నానండి కొయ్యమని. ఏమి చిన్న పేరు చూపిదిగా మహేంద్ర, ఉయ్యాల పైకి కట్టు.
మీ చిన్నమ్మ ఏమో కానీ ఏమో కానీ.
అక్కాయా, మా మరిది పెళ్ళి అయితే చాలా సందడి సందడిగా జరగబోతుందండి. ఇంకా అందరూ కలిసి గోంగూర కోస్తా ఉన్నారు. ఒకరు కోస్తే అవ్వదు కదా. తర్వాత మండపం కూడా కట్టేయాలి.
తినబోతే పాటలు పెట్టమని మళ్ళీ.
పురుగు పడే. ఎన్ని బిందెలేని పెందనా?
ఏమా
ఎన్ని బిందెలేని బియ్యం
అమ్మ నన్ను కాదు మాయింది అది మంది
తెస్తున్నాడు. సరేనండి, వంట చేయడానికంటే ఇంకా బిర్యానీ చేయాలి కదా, బియ్యం అయితే కొలుచుకుంటున్నారు. ఇంకా డబరాలు ప్రహారంగా కొలుచుకొని శుభ్రంగా కడిగేసి బిర్యానీ చేసేటప్పుడు చూపిస్తాను.
సరేనండి, మొత్తం అయితే ఇప్పుడు దాకా గోంగూర చాలిపోయి ఉప్మా తింటుంది రోజు. మరి మేము తిని తిను చెప్పు, ఉప్మా టేస్ట్ ఎలాగుందో? సూపర్గా ఉందా? మా అత్త మేము అంట్లు ఉంది. ఏంది అత్తమ్మ అన్ని అంట్లు పడ్డే? ఏ పిచ్చి మా అమ్మ కడుగు ఉప్మా తిందో. రా కాకుండా రా, పడతారు రే. హాయ్ చెప్పండి. హాయ్ సాస్. గోరింట పెట్టుకున్నావా? ఈ గోరింట చూపి సీడ్ బుక్కులు సాస్ బాబి. నువ్వు ఆశ్రీ నువ్వు పెట్టుకోలేదా? నీకు పాస్ట్ కొని పెడతాలే. దాంట్లో రా.
అదే అలా టిఫిన్ తీసుకుంటా మళ్ళీ మధ్యాహ్నం చెప్పాలిగా చుట్టాలకి చెప్పొద్దాము.
ఉప్మా పెట్టానా? సరే సరే వా.
ఆ లోపల స్టేజ్ పని అయితే అయిపోతుందండి. ఇంకా పెళ్లి కూతురు ఇంకా 12 గంటలకల్లా 1 గంటకల్లా రావచ్చు.
సుహాస్ని పట్టుకో, ఉప్మా తీసుకున్నా.
ఇంకా నైటే జరిగేది అనుకుంటున్నాము, చూద్దాము ఎక్కడ జరిగిద్దో. ఇంకా తర్వాత
6 గంటలకల్లా టేజ్ ఎక్కితే.
భోజన ఏర్పాట్లు ఎలా జరుగుతాయి మొత్తం ప్రతిదీ చూపిస్తాను. ఇంకా పందిరేసి ఇక్కడ చాలా లుక్ వచ్చింది.
అవును సరే మా.
సరే నేను టిఫిన్ చేద్దాం.
మరి పంపించాడు మనిషి చూస్తున్నాడు అక్కడ.
అది నాకు చట్నీ. ఓకేనండి, ఇంకా స్టేజ్ అయితే వేస్తున్నారు. తర్వాత వచ్చేసి ఇంకా మహేంద్ర బాబుకి ఇంకా పెళ్లి వీడియో అలానే ఫోటోలు దిగాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా చాలకెళ్ళి సొప్ప కాడ లేదా చాలలో మంచి మంచి ప్రదేశాల కాడ ఇంకా ఫోటోలు స్టిల్లు అలానే వీడియోలు దిగుతాం. మరి పోయి స్టేజ్ అయితే ఇంకా రెడీ చేస్తున్నారు డెకరేషన్ కి.
ఆతన అమ్మమ్మ వచ్చింది. తాతయ్య వాళ్ళ అమ్మమ్మ వచ్చిందిరా. ఏ వారం ఏ వారం అమ్మమ్మ?
ఎవర్రా? ఆహా
మామూలు బాక్స్
రా స్టిల్ దిగుతున్నా పా, పలకిచ్చిరా పో, మెల్లత్తున్నా. ఇంకా నలుగు మీద 2 ఫోటోలు అన్న తర్వాత ఇంకా బట్టలు షర్ట్స్ ఒక నాలుగైదు జతలు తీసుకున్నాం పెళ్ళికి. ఇంకా వాటి మీద మార్చుకుంటే ఇంక వీడియోను అలానే ఇంకా ఫోటోలు మొత్తం దిగుతారు. మా రాజేష్ గారు దగ్గర ఇంకా ఎట్టైనా ఫోటో ఎడిటర్ కదా, కొంచెం స్టిల్స్ అవన్నీ చెబుతూ ఉంటాడు. త్వరగా దిగి రండి. చాలా ఇల్లా పండి.
పూసుకోవటం కదా ఏడు మీద ఎట్టుండవా?
అది ఆహా.
షర్ట్ మార్చుకోకూడదు. ఈ ఒక్క ఫోటో.
కొద్ది ఇటుండి వేరే పక్క.
మామూలుగా లేదు.
అన్న.
ఆగు నువ్వు.
పెడదాం అనుకుంటున్నాను అన్న.
ఆహా, సరే సరే తమ్ముడు, చూడు
బాగానే ఉంది.
క్లారిటీ.
కానీ నేను మూసుకో
అట్ట ఇటు తిరుగు.
చాలు, ఓకే, అలాగే ఉంది. ఓకే, చాలు.
ఇప్పుడు ఇటు తిరిగి చూడు, ఒకటి దిగు. అట్టాగే ఇటు తిరుగు, అట్ట నిలబడే కొద్ది బెండుని.
యువతల కన్ను చిన్నగా కనపడుతుంది, కనపట్ల?
అదైతే ఫోటోలు బాగుంటాయి కానీ అట్ట ఇది పెట్టి దిగావు అనుకో.
నవ్వు బావా, స్మైలీ.
కింద చూడు.
అది రోడ్డు చూడు, రోడ్డు ఎట్టున్నది.
స్లో కింద అట్లాగా.
ఇటు తిరుగు చిన్నగా
సూపర్. ఇంకొకసారి కిందకి, కిందకను స్లోగా కింద అట్లాగా.
దిగు ఇంకా.
అదే షార్ట్ ఉండు, బాగుంది. ఫోటో తెస్తా. చాలు, ఓకే.
చిన్న చెప్పనా?
హాయ్.
బాయ్.
మాట్లాడు, మాట్లాడుతా వీడియోది.
స్ట్రైట్ అలాగే తలకాని కెమెరా కలిపి స్లోగా. అది బెండిదే కాక స్ట్రైట్గా నాన్న.
చిన్నగా చిన్నగా స్ట్రైట్గానే చిన్నగా తిప్పు, కొద్ది కొద్ది తిప్పుతా ఉండు.
అది అలాగే ఇవన్నీ లోపలికి వెళ్ళు.
వెళ్ళి లోపలికి వెళ్ళు.
నేను చెప్పినప్పుడు ఇట్లా పెట్టుకొని ఇలా స్ట్రైట్గా వచ్చాయి.
ఇంకా బా నడుతారా స్టైల్గా
ఇదిగో
పెట్టుకోనా?
స్పీడ్గా రాగాకు, స్మూత్గా రా.
ఇలా.
నేను చెప్పినప్పుడు కళ్ళజోడు ఇలా పెట్టుకొని ఇలా స్మూత్గా.
సరే. ఇటు తిరగమాట, ఇటు తిరగమాట,
ఇటు ఇటే రా, ఇటే రావాలా.
ఇటు చెప్తా తిరగమాట. తలగా ఇటు తిరిగానా?
ఇటు తిరుగు. ఆగు. ఓకే.
పెట్టుకో. ఇంకటి తిరుగు. ఓకే.
ముందుకు వస్తావా? ముందుకు వస్తాం లేక ముందుకు నడు.
ఓకే, అంతే ఉండు. అటు వచ్చేసి ఇక్కడ రాగా కెమెరా.
అటుకో.
ఓకే, ఇంకొకసారి ఇక్కడ నుంచి ఊర
అయ్యే లుక్ మీద దిగబా, ఇంకా స్టైల్ మార్చుకో.
వద్దు, అలాగే ఉండు, బాగుందా అది. అలాగే బ్యాక్ తిరుగు, బ్యాక్.
అది
ఇదిగో
అది
కాలు దగ్గరకు పోనీ, ఈ కాలు.
అట్టగే కాదు, అంతే కాత కొద్దిగా ఈ దరికాలు మహేంద్ర, ఆ దరికాలు అది ఇటు తిరుగు అట్ట.
చాలు. ఓకే, నేను చెప్పినప్పుడు అటే ఉండు, తిరుగు అటు స్ట్రైట్గా. అది ఓకే,
ఫోటో పెట్టచ్చు ఆకాశంలో.
చాలు, బాగుంది. పెదాలు ఫ్రీగా ఉంచు.
అబ్బా చిరునవ్వు నవ్వు అది.
ఉత్తప్పుడు
బండి తార్ రోడ్డు మీద సూపరు. అంటే ఏడు కూడా వేయొచ్చులే.
ఇక్కడ చేద్దాం ఒకసారి, ఇక్కడ చేద్దాం ఒకటి మంచిగా. కానీ చిన్నబా.
రాజు తిరుగు.
అమ్మా దేవుడు బీరువా పట్టిన తగిలింది, లోన పెట్టమంటారు అండి.
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్ లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.